హాయ్ ఫ్రెండ్స్, ఇవి గనుసుగడ్డలండి. ఈరోజు నేను చేస్తున్నాను చూడండి. బౌల్ పెట్టేసి ముక్కలు కట్ చేసుకొని దుంపల్ని ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. అందులో నెయ్యి వేసి ఇలా కలిపేస్తున్నాను. ఆ నెయ్యి అంతా ఇప్పుడు నేను వేసుకున్న నెయ్యి అంతా అలా వాటికి పట్టేలాగా కలిపేస్తున్నాను గరిటెతోటి. ఇప్పుడు పచ్చిగా ఉన్నప్పుడు అలా కలుపుకోవచ్చు, ఉడికిన తర్వాత అయితే సిదరవుతాయి, అందుకని ఇప్పుడు కలిపేశాను. ఇలా ప్లేట్ పెట్టేసుకోవాలి, దాని మీద వాటర్ పోసేసుకోవాలి. ఒక హాఫ్ అన్ గ్లాస్ వాటర్ పోసేసి ఇలా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి చూసుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేటుని నేను తీస్తున్నాను, నిదానంగా తీయాలి, ఎందుకంటే ఆ వాటర్ అందులో పడిపోతాయి కదా, అందుకని నిదానంగా తీయాలి. ఇప్పుడు ఈ గిన్నెలో అన్నీ ఒకసారి కదిలించాలండి. ఇలా అలా పైకి కిందకి ఇలా అంటుంటే సైడ్లు ఇవి అన్నీ అడుగువి మొత్తం కలిసేస్తాయి. ఆయిల్ ఆ నెయ్యి ఇంకా బాగా పడుతుంది. నేను నెయ్యి నా దగ్గర నెయ్యి ఉంది కాబట్టి నేను నెయ్యి వేసాను. నెయ్యి లేకపోతే ఎక్కువ నెయ్యి వేసాను. మీ దగ్గర లేకపోతే కొంచెం అన్నా వేసుకోవాలి, ఒక స్పూను అలా అన్నా వేసుకోవాలండి, ఆ టేస్ట్ బాగుంటుంది. మళ్ళీ ఆ వాటర్ ఉన్న ప్లేట్ని పెట్టేశాను. మళ్ళీ ఫైవ్ మినిట్స్లో ఈ తీస్తున్నానండి. ప్లేట్ తీసుకునేటప్పుడు ఎప్పటికప్పుడు జాగ్రత్తగా తీసుకోవాలి, వాటర్ అందులో పడకుండా. ఇప్పటికి చూడండి చాలా వరకు మగ్గిపోయాయి, సగం పైనే మగ్గిపోయాయండి. ఇలా ఉన్నప్పుడు ఇలా ఒక గరిటెని పెట్టకూడదండి, గరిటెని పెడితే చిరిగిపోతాయి. ఇక ఇంక ఇలా అనుకోవటమే మనము క్లాత్ పట్టేసుకొని అలా అటు ఇటు. ఇప్పుడు బెల్లం వేస్తున్నానండి, కొంచెం బెల్లం ఒక రెండు పీ నాలుగైదు పీసులు వేస్తు వేస్తున్నాను. స్వీట్ వస్తుందండి, బాగా బాగుంటుంది. ఆ బెల్లం వేసి ఇలా అనుకోవాలి. మళ్ళీ అలా కదిలిచ్చేసి మళ్ళీ మనం ప్లేట్ పెట్టేసుకోవాలండి. ఆ వాటర్ ఉన్న ప్లేట్ని మళ్ళీ ఒక్కసారి పెట్టేస్తే బాగా నీరు ఊరుతుంది. లోపల బెల్లం వేసాం కదా, వాటర్ వస్తుంది, బెల్లం వాటర్ వస్తుంది. ఇలా మళ్ళీ ఫైవ్ మినిట్స్లో మూత తీసేసాను. చూడండి ఎంత వాటర్ వచ్చిందో, అదంతా జ్యూసీగా ఉంటుందన్నమాట. ఆ జ్యూస్తో ఉడికిపోతుంది. ఒకసారి కదిలించుకొని ఆ ముక్కలన్నిటికీ పట్టేలాగా ఒక్కసారి గరిటెతో నిదానంగా తిప్పాలి. ఎక్కువసేపు తిప్పితే సిదరవుతుందండి. ఇలా నిదానంగా తిప్పేసి ప్లేట్ పెట్టేసుకుందామండి. ఒక్కసారి చూడండి, నేను ఈ ముక్కలు చూపిస్తున్నాను. ఇక చూడండి ఉడికిపోయాయండి, ఇంకా అవసరం లేదు. ఉడకకపోతే మళ్ళీ ఒక టూ మినిట్స్ ఉంచాలి. ఉడికిపోయాయి, ఇంకెక్కువసేపు ఉంచినా సిదరైపోతుంది.
ఇంకా దీన్ని బౌల్లోకి తీసేసుకుందామండి. చూడండి, మీకు పాకం చూపిస్తున్నాను. ఆ పాకంలో నంచుకుంటూ తినటమే. అందులో పాకం అయిపోయింది, అదంతా వాటర్ అంతా పాకంలాగా అయిపోయింది. ఇక ఇది ఒక బౌల్లో తీసేసుకొని పాకంలో ఉంచుకొని చూడండి ఎంత బాగున్నాయో. ఆ పాకంలో నంచుకుంటూ తినేసేయటమే. చాలా స్వీట్గా ఉంటాయండి, బాగుంటాయి.